అక్షతలు పుచ్చుకుని స్వామివారి కథను వినండి. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుండగు భగవంతుని సృష్టిని శ్రేష్టమగు ఈ భరతఖండమున ఉత్తర భాగమునందు ఆర్యావర్తమును పుణ్యభూమి ఒప్పుచుండును. అందు కల్హార కేదార కరవీర జాజి విరజాజి జపా పాటలి కేతకీ నాగ పున్నాగ మల్లికా మతల్లిక కుంద కురవక మందార చంపక చాంపేయాద్యనేక పుష్పరాజి విరాజితమును సాలరసాలతాల హింతాల తమాల తక్కోల చూత పున్నాగ పూగ వకుళ అశోక కపిద్ధ అశ్వత్థ ప్లక్షకాద్యనేక వృక్షశోభితంబును హంసకారండవ చక్రవాక జలకుక్కుట కోకిలాద్యనేక పక్షికృత కోలాహల నివహంబును నిర్మల ప్రవాహరమణీయ సరోవరయుక్తంబును ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధ్యష్టాంగ యోగ నిష్ఠాగరిష్ఠ హరిహర పూజా మకరంద పానానంద తుందిల హృదయారవింద మౌనివర్య దివ్యాశ్రమ విలసితంబును అగు నైమిషారణ్యంబు వెలయుచుండు. అందనేక ధర్మశాస్త్ర పురాణేతిహాసంబుల చెప్పు పౌరాణికుండగు సూతుండు శౌనకాది మునులకనేక శాస్త్రంబులు బోధించుతుండును. ఇట్లుండ చంద్రవంశంబునందు పుట్టిన ధర్మరాజు దైవయోగము వలన జ్ఞాతులచే రాజ్యమును పోగొట్టుకుని అనేక వృక్ష పక్షి మృగంబులు గల ఆ అడవి ప్రవేశించి అందు వాయుభక్షకులుగను పర్ణభక్షకులుగను తపంబు చేయుచుండెడి మహాత్ములకు ఋషులను చూచుతూ సూతుని యొద్దకు పోయి భార్యానుజులతోడ నమస్కరించి ధర్మజుండిట్లనియే: ఓ మహాత్మా, మేము జ్ఞాతులచే రాజ్యమును సంపత్తును కోల్పోయి వచ్చినారము. మీ దర్శనమాత్రంబున సకల పాపంబులు నశించే మా యందు కృపగలిగి మరల రాజ్యాదులు కలుగునట్టి ఒక వ్రతంబును ఆనతీయవలయునని వేడగా సూతుండిట్లనియే: ధర్మరాజా, సమస్త పాపంబులను పోగొట్టి పుత్రపౌత్రాభివృద్ధింజేయు రహస్యమైన ఒక వ్రతము కలదు. దానిని తొల్లి సాంబశివుడు కుమారస్వామికి ఉపదేశించే. అదెట్లనిన ప్రమథగణాధిప సేవితంబును నానారత్న విభూషితంబునగు కైలాస పర్వతంబునందలి మందార వృక్ష సమీపంబున స్వర్ణసింహాసనమునందు పరమశివుడు కూర్చుండియుండు నెడ షణ్ముఖుండే తెంచి ఇట్లనియే: ఓ నీలకంఠ, లోకంబున నుండు మనుజులే వ్రతంబు చేసినట్టులైన పుత్రపౌత్రాదులంచెంది సుఖంబుగానుందురో అట్టి వ్రతంబును చెప్పుమనిన శివుడు, ఓ కుమారస్వామి, ఆయువును సర్వసంపత్తును వృద్ధి చేసెడి వినాయక వ్రతం ఒకటి కలదు. ఆ వ్రతంబును భాద్రపదమాస శుక్లపక్ష చవితి నాడు ప్రాతకాలమున స్నానము చేసి శుచిర్భూతుడై నిత్యకర్మముల నెరవేర్చుకుని తన శక్తి కొలది బంగారుతోనైనను వెండితోనైనను లేక మట్టితోనైనను విఘ్నేశ్వర ప్రతిమను చేసి గృహోత్తర ప్రదేశమున మండపం ఏర్పరచి అందు పండ్లు కాని బియ్యము గాని పోసి అష్టదళ పద్మం ఏర్పరచి గణేశ ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేతగంధాక్షత పుష్పాదులచే పూజించి ధూపదీపములు సమర్పించి కుడుములు మొదలైన పిండి వంటలు, టెంకాయలు, అరటి పండ్లు, నేరేడు పండ్లు, చెరకు మొదలైన ఫలములను ప్రత్యేకముగా దినుసుకు ఇరువది ఒక్కటి ప్రకారము నైవేద్యము చేసి నృత్య గీత వాద్య పురాణ పఠనాదులతో గణపతి పూజ సమాప్తమొందించి యథాశక్తిగా వేదవిధులైన బ్రాహ్మణులకు తాంబూల దక్షిణలిచ్చి బంధువులతోడ ఘృతపక్వములైన భక్ష్యభోజ్యాదులను భోజింపవలయను.
ఈ ప్రకారం వెవ్వడు గణపతి సేవ చేయుతున్నాడో వానికి గణపతి వరప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును. ఇందులకు సంశయము లేదు. మరునాడు ఉదయమున నిద్రలేచి స్నానాదులం గావించి పునఃపూజయొనర్చి వారి వారి విభవానుసారము గణనాథునికి మౌంజీ కృష్ణాజిన దండ యజ్ఞోపవీత కమండలు వస్త్రములను సమర్పించి పురోహితులకు వస్త్రమాల్య దక్షిణతాంబూలములనిచ్చి ఇతర విప్రులను దక్షిణతాంబూల భోజనాదులచే తృప్తులంజేయవలెను. కుమారస్వామి, వ్రతములలో ఉత్తమమైన ఈ వ్రతరాజము మూడు లోకముల యందును ప్రసిద్ధి చెంది గరుడ గంధర్వ కిన్నర కింపురుషాదులచే సదా ఆచరింపబడినదని స్కందునకు పరమశివుండు ఉపదేశించే. కావున ధర్మరాజా, నీవును ఈ వ్రతము చేసితివేని శత్రువులను జయించి సుఖముగానుందువు. మరియు తొల్లి ఈ వ్రతమును దమయంతి ఆచరించి నలమహారాజును పెండ్లాడెను. శ్రీకృష్ణుడాచరించి శమంతకమణితోడం జాంబవతిని పొందెను. అదెట్లనినా సత్రాజిత్తను నరేంద్రుండు సూర్యుని వరముచే శమంతకమణిని పొంది శ్రీకృష్ణ దర్శనార్థమై ద్వారకకు పోవ సూర్యుని వలె ప్రకాశించుతున్న శమంతకమణిని శ్రీకృష్ణుండడుగగా దానిని సత్రాజిత్తు ఇవ్వక తన ఊరికింపోయెను. పిదప సత్రాజిత్తు తమ్ముడు ఆ మణిని ధరించుకుని వేటకుంపోవగా అతడనొక సింహము ఆ మణిని మాంసఖండమని భ్రమించి అతనిని సంహరించి ఆ మణిని ఎత్తుకుని పోవ జాంబవంతుండు ఆ సింహమును హరించి ఆ మణిని తన గుహకును తీసుకుని పోయెను. ఈ సంగతి లోకులకు తెలియమెంజేసి శ్రీకృష్ణుండు సత్రాజిత్తుని తమ్మునిన్ తునిమి శమంతకమణిని అపహరించెనని చెప్పుకొనచుండ శ్రీకృష్ణుడు తాను వినాయకునిచే శపింపబడిన సవితి చంద్రుని క్షీరఘటమునందు చూచుటచే తనకిట్టి అపవాదము సంభవించెనని బలభద్రునితో చెప్పెను. ఆతండు సవితి చెనని అడుగగా కృష్ణమూర్తి ఇట్లనియే, అన్నా, కైలాసమున ఒకనాడు వినాయకుండు కుబ్జరూపధరుండై ప్రకాశించుచుండ అతనిని చూచి చంద్రుడు నవ్వెను. అంత వినాయకుండు చంద్రునిని చూచి, ఓరి, నిన్ను ఈ చవితి దినమున నెవ్వరేనియున్ చూచిరేని వారికి అపవాదము సిద్ధించునని శపింప చంద్రుండు అతిదీనుండై ప్రార్థింప వినాయకుండు స్కందునకు సాంబశివుండాన తెచ్చిన ప్రకారము భాద్రపద శుద్ధ చతుర్థి దినమందు నన్ను యథావిధి నర్చించి వ్రతము సలిపిరేని అట్టి వారికి సంభవించిన అపవాదము తొలగి శత్రుజయమును మోక్ష సామ్రాజ్య సిద్ధియు పుత్రపౌత్ర గోమహిష్యాభివృద్ధియం కలుగునని వినాయకుండు చంద్రునకుని చెప్పెను. అంత చంద్రుండు మొదలగు వారి వ్రతమును చేసిరని కృష్ణుండు బలభద్రునితో చెప్పే. బలభద్రుండు తన పురమునందెల్లవారిచే ఆ వ్రతము సల్పునటులంచేసి తానును కృష్ణమూర్తియు సదా ఆ వ్రతం వనర్చి వినాయకుని ప్రసాదముచే జాంబవంతుని చెంతకుంపోవ అతండు జాంబవతియును తన కుమార్తెను కృష్ణమూర్తికిచ్చి వివాహము చేసి శమంతకమణిని కూడాను సంగిన ఆ రత్నమును వాసుదేవుండు సత్రాజిత్తునకిచ్చిన అతండు సత్యభామయను తన కూతురునివ్వగా దానిని వివాహమాడి కృష్ణుడు సుఖముగానుండే. మరియు వృత్రాసురుని హతంబునర్చినప్పుడు ఇంద్రుండును, సీతాదేవిని వెదకునప్పుడు శ్రీరాముండును, గంగను భూమి కిందెత్తునప్పుడు భగీరథుండును, అమృతోత్పాదనము చేయునప్పుడు దేవాసురులను, కుష్ఠువ్యాధి నివృత్తి కొరకు సాంబుండును వినాయక వ్రతము చేసిరని నుడివిన ధర్మరాజును ఈ వ్రతము సలిపి శత్రువుల జయించి రాజ్యమునంది సుఖముగానుండే. కావున మనస్సున తలచిన కార్యములన్నయు వినాయక వ్రతము సలుపుట వలన సిద్ధించుటచే గణేశుడు సిద్ధి వినాయకుండని ప్రసిద్ధించింది. విద్యారంభ కాలమున పూజించిన విద్యాలాభంబులు కలుగును. పుత్రార్థకాముకులు పుత్రార్థములను పడయుదురు. విధవ పూజించెనేని మరి ఏ జన్మమందునూ వైధవ్యమును పొందదు. కావున బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రులు యథావిధిగా ఈ వ్రతం ఆచరించిన శ్రీ గణపతి అనుగ్రహమున సకలైశ్వర్యములం పొంది సుఖంబుగానుందురు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ వరసిద్ధి వినాయక వ్రత కల్పము సంపూర్ణము. చేతిలో ఉన్న అక్షతలను స్వామివారి ప్రసాదముగా తలపై వేసుకోండి. అనంతరం వేదవిధులైన బ్రాహ్మణులను గంధపుష్పవస్త్రతాంబూల దక్షిణాదులతో తృప్తిపరచి వారి ఆశీస్సులను పొందండి. శ్రీ వరసిద్ధి వినాయక అనుగ్రహమును పొందండి. ఓం శాంతి శాంతి శాంతి.